జయ వీరభద్ర స్వామి నమో నమః. మాతాపిత పార్వతీ పరమేశ్వరం ఓం నమః శివాయ. ఇప్పుడు ఈరోజు నేను వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, నేను ఇక్కడ పార్టీల పరంగా కానీ పార్టీలకు విమర్శించాలని కానీ ఒకరిని ఉద్దేశించి కాదు ఇది. ఎందుకంటే ఆ వీరభద్ర ఆజ్ఞతోన నేను ఈరోజు ఈ విషయాలు చెప్తున్నాను. ఎందుకంటే వీరభద్రుడు నా శరీరం తీసుకొని ఈరోజు ఆయన ఇచ్చే వాక్యాలు, ఎందుకంటే ప్రజలందరికీ హెచ్చరికలు ఇవి, గమనించండి ఒకసారి. రాజయోగం ద్వారా మనకు ఒక 5 ఏళ్ళు పరిపాలన ఇస్తే, ఎలా పరిపాలిస్తే దాన్ని అభివృద్ధి చేసేది మీ చేతిలో ఉంటుంది, నాశనం చేసేది మీ చేతిలో ఉంటుంది. అది సమర్థన బట్టి ఉంటుంది, రాజకీయ సమర్థన బట్టి. ఇప్పుడు నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక తండ్రి కూడా ఎంత కోటీశ్వరుడైనా, ఎంత రాజవంశంలో అయినా, ఎంత రాజకీయ కుటుంబం నుంచి వచ్చినా, పెద్ద పెద్ద జమీందారులు అయినా కొడుకుని ప్రయోజకం చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆస్తులు కూర్చోబెట్టి ఎవరు పెట్టరు, ఈ విధంగా ఉంటుంది. అట్లా మన ప్రజలకు కూడా మనం ఎంతసేపు ఉన్న వాళ్ళకి వాళ్ళు కట్టే ట్యాక్సులు, వాళ్ళు ఎవరు ట్యాక్సులు మనకి ప్రభుత్వం నడిపే వాళ్ళు ప్రతి ఒక్క ట్యాక్స్ తీసుకొని ఆ ట్యాక్సుల ద్వారా వచ్చే డబ్బుతో నా ప్రజలకి మౌలిక వసతులు కల్పిస్తూ విద్య, వైద్య, ఆరోగ్యము, తర్వాత కొన్ని ముఖ్యమైనవి ప్రజలకి ఉపయోగపడేవి, ఆపద ఏదైనా ఒక వరదలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా అనుకోకుండా కొన్ని సంఘటనలు జరిగినప్పుడు కానీ, ఏదైనా అవసరం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి కానీ ఇట్లా ఏదైనా ఉన్నప్పుడు ఆదుకునేకి మనం ఆదాయాన్ని సమకూర్చి పెట్టుకోవాలి. అంతేగాని మనము విచ్చలవిడిగా మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు కూడా పరిపాలించాలనే సంకల్పంతో నా ప్రజలకి విచ్చలవిడిగా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మన ఆదాయం కంటే సంక్షేమ పథకాల ఖర్చు ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏ విధంగా ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు చూస్తున్నాం మనం, 500 సిలిండర్ ఉండింది 1200 అయింది. తర్వాత కరెంటు బిల్లులు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. తర్వాత బస్ ఛార్జీలు, ఇంకా రకరకాల టోల్ గేట్స్, తర్వాత ఆసుపత్రులు పోతే ఎట్లా వసూలు అవుతున్నాయి. మనము గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే ఏం ప్రయోజనం లేదు, అంత కర్నూలు పోమంటారు, లేదంటే ఇంకా మనం ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాం. తర్వాత ఇంకా రోడ్ల పరిస్థితి అంతంత మాత్రం ఉంది, ఇంకా చూస్తున్నాము. ఇంతే. ఇప్పుడు మనకి ఏమైందంటే, ఇప్పుడు మనం పరిపాలించే వ్యక్తి ఎట్లుండాలా, పోయినసారి వ్యక్తి అప్పు చేసి పోయినాడు అనుకో, మనము దాన్ని తీర్చి మళ్ళీ ప్రజలకి ఉన్న దాంట్లోనే అభివృద్ధి చేస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ డెవలప్ చేయాలి. డెవలప్ చేస్తే ఎటువంటి నాయకుడు కూడా అవకాశాలు వస్తాయి. ఇప్పుడు నేను ఒకటి ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకంటే ప్రశ్నించాలా, ప్రశ్నించుకుంటే ఏది సాధ్యం కాదు, ఎవరినైనా ప్రశ్నిస్తాం. ఇది వీరభద్ర ఆజ్ఞ. ఇప్పుడు ఇన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడం ఎవరు సాధ్యం కాదు ఇది.
ఇప్పుడు దాదాపు ఎన్ని లక్షల కోట్ల అప్పు అయింది చూడండి మీరు. నేను అంకెల పరంగా చెప్పను కానీ ఇన్ని లక్షల కోట్ల అప్పు అయితే ఎవరు తీర్చాలి ఇవి? ఇప్పుడు 5 ఏళ్ళు ఉండిపోయి ఇంకా మిగతా అప్పు ఎవరు కట్టాలి? ఇది రాబోయే రోజుల్లో మా పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఆలోచించుకోండి. ఇప్పటికే ఒక 15,000 సంపాదించే వ్యక్తి కూడా పనిచేయడం లే. ఇప్పుడు ఏమి ఈ ఉండే రేట్లకి సరిపోవడం లే. ఇప్పుడు మామూలు కిరాణా ఇంట్లో చేసే 5-6 వేలు జీతం ఉంటుంది. మళ్ళీ అటువంటి వాళ్ళ పరిస్థితి ఏమి? ఒకరిద్దరు పిల్లలు ఉన్నా కూడా ఎంత కావాలి ఇప్పుడు పోషణకి? మీరు ఆలోచించాలి. కేంద్రమైనా రాష్ట్రమైనా విచ్చలవిడిగా రేట్లు పెంచుతూ ప్రజలను నడ్డి విడిచి వసూలు చేస్తున్నారు. ఏమిటో ములాలు లేకుండా వసూలు చేస్తున్నారు. మళ్ళీ ఏమంటారు, మేము ఫ్రీగా బియ్యం ఇస్తున్నాం 80, అది కేంద్రమైన అంటాడు, 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ ఇస్తున్నారంట. అవును, మళ్ళా ఈ నాయ మంత్రులు అందరూ పండ్లకు పోయి చేనులకు పోయి సంపాదించి మనకు అందరికి అన్నం పెడుతున్నారు. సిగ్గుండాలి రా నాయన మాట్లాడక, మనం కూడా సిగ్గుపడాలి కొంచెం. ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రజల మీద ఆధారపడి మీకే ప్రజల ద్వారా మీ ట్యాక్సులు కడితేనే మీ గవర్నమెంట్ నడుస్తాయి. మీ వ్యవస్థ నడాలన్నా ప్రజలు ట్యాక్సుల ద్వారా నడుస్తుంటుంది. మనం అంతా అన్నీ తీసుకొని మంత్రులకి జీతాలు, మళ్ళీ వాళ్ళకి వచ్చే సదుపాయాలు, ఇవన్నీ ఖర్చులు ఎంత అవుతుందో తెలుసా? ఒక కేంద్రం ఏమన్నా లెక్కలు చెప్పాలి 5 ఏళ్ళకి ఒకసారి, రాష్ట్రం ఏ ప్రభుత్వం ఎంత ఖర్చు చేసిందో ఒక పత్రం విడుదల చేయాలి. అప్పుడు అర్థమవుతుంది ప్రజలకు కూడా. ఊరికే మనం కూడా గొర్రెల్లాగా అయిపోయినాం. మనుషులు ఎట్లా తయారయ్యామంటే ఊరికే అందరికి జై జై అనేది. ఈరోజు ఆ నాయకులు ఉంటారు, నాయకులు నమ్ముకున్నాడు ఎవరు చరిత్రలో బాగుపడలే. తాత్కాలిక సుఖం కోసం, తాత్కాలిక ఆదాయం కోసం అది జనాలు ఉసురు సొమ్ము, వాళ్ళు తీసుకునేది జనాలు ఉసురు సొమ్ము. అది కడుపు కంటినేది శాపం అవుతుంది, వంశాలకే శాపం అవుతుంది. కష్టపడిన సొమ్ము నిలబడేది. ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నారు, ఎంతమంది సుఖపడుతున్నారు అనుకుంటారు. ఒకప్పుడు 80 రూపాయలు పింఛన్ ఉన్నప్పుడు సుఖం ఉండే, 200 పింఛన్ ఉన్నప్పుడు సుఖం ఉండే, 1000 రూపాయలు పింఛన్ ఉన్నప్పుడు సుఖం ఉండే. కానీ ఇప్పుడు 2000 3000 ఇచ్చినా ఏమిటి కావడం లేదు. భగవంతుడు ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం డబ్బులు ఏదో ఒక రూపంలో తీసేస్తాడు. ఒక రోగాలు పెట్టో ఏదైనా సమస్య తెచ్చో ఎవరు కడుపు కంటడం లేదు. ఇంకోటి, ఇప్పుడు అమ్మబడి పథకం 15,000, ఆసరా పథకం ఒక 18,000, ఆటోకి 10,000, మంగళవాళ్ళకు 10,000, చేనేతలకు 10,000, ఇట్లా అందరికి ఇచ్చుకుంటూ పోతే మన ఇంట్లో సొమ్ము కాదు నాన్న ఇది ఇచ్చేకి. ప్రజలు ఏమి ఇచ్చింటారు? ప్రజలకి ఉపయోగపడాలంటే ఇట్లా కులాల వారికి విభజించి పాలించ కాదు. ఎవరు కర్మ సిద్ధాంతం ప్రకారము ఎవరు వాళ్ళు పని చేసుకోవాలా. ఇట్లా ఆదుకునికి మనం ఎవరు ఇది ప్రపంచము ఆస్తులు తగలేసినా కావు. ఎవరు కష్టపడి పడాల్సింది. కొంతమంది భర్తకు పోగొట్టుకుంటారు, వాళ్ళు కష్టపడి పని చేసుకుంటుంటారు. మనం ఏం ఆదుకోము అనుకుంటున్నాం, మనం ఆదుకుంటాం అనేది మాయ. భగవంతుడు చూసుకుంటాడు, పుట్టించిన ఆయన చూసుకుంటున్నాడు. కానీ మనం చేసే సమస్యల వల్ల ఏమవుతుంది, రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది ఆల్రెడీ. ఇప్పుడు శ్రీలంక పరిస్థితి ఏమైనా, దేశ అధ్యక్షుడి ఇంటి మీద దాడి చేసి ప్రజల విప్లవం వస్తే కూడా తట్టుకోలేరు. ఇంకోటి పాకిస్తాన్లో కూడా ఆర్థిక విప్లవం వచ్చేసింది ఆల్రెడీ. ఇప్పుడు తిన్నీకి వాళ్ళకి ఎంత ఇబ్బందులు పడుతున్నారో.
కరువు కాటకాలతో వస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది. ఏనా ఇవన్నీ చూస్తున్నాము మనము. ఇప్పుడు ఒకటే చెప్తా, ఇప్పుడు ఒక యజమాని, ఇంటి యజమాని ఇల్లు ఒత్తి పెట్టాలన్నా అమ్మాలన్నా ఇంట్లో అందరూ సంతకాలు తీసుకొని ఆస్తి అమ్ముతారు. మళ్ళీ అటువంటిది ఇప్పుడు ఒక 5 ఏళ్ళు పరిపాలించే నాయకునికి ఇన్ని హక్కులు ఎవరు ఇస్తారు? ఇన్ని లక్షల కోట్లు తీసుకోవాలని ఏ చట్టము చెప్పింది? ఏ రాజ్యాంగంలో సవరణ చెప్పింది? అంటే రాజ్యాంగం మార్చడం లేదు అందుకేనైనా ఇవన్నీ వినియోగించుకునే దానికోసమైనా ఈ రాజ్యాంగంలో మనకి బాగా ఉపయోగపడేవి ఎక్కువ ఉండాలి. దీన్ని కానీ కఠినతరం చేస్తే ఫస్ట్ రాజకీయ నాయకులు వాళ్ళే ఇరుక్కుంటారనే. ఇవన్నీ చూడు, ఒక విద్యార్థి తప్పు చేస్తే ఉద్యోగం లేదు, మళ్ళీ రాజకీయ నాయకుడికి ఎన్ని కేసులున్నా పోస్ట్ ఇస్తారు. మళ్ళీ వాళ్ళని రక్షించుకునేకి Z+, 6+ ఇట్లా నాయకులు ఎందుకు రావాలా? వాళ్ళ రక్షణ లేకుండా మనల్ని ఏం రక్షిస్తారు చెప్పు? వెనక ఎప్పుడు వ్యాన్లు కార్లు వేసుకొని తిరుగుతుంటే ఆ రోజు మనకి ఈ ఎమ్మెల్యేలతో సహా కూడా జెడ్ కేటగిరీలు ఆ కేటగిరీలు ఇట్లా అయిపోయినారు. ఒకప్పుడు ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలు నడుచుకుంటూ పోతుండ్రి, అట్లా ఉంటుండే. అంటే మనలో కలిసిపోతుండ్రు వాళ్ళు, శత్రువు అనేది లేదు. 5 ఏళ్ళు పరిపాలించే ధర్మంగా పరిపాలిస్తుండ్రి, డబ్బు తినాలన్నా భయపడుతుండ్రి. అరే ప్రజల సొమ్ము ఉసురు సొమ్మురా, రేపొద్దున మనం జవాబుదారితనం ఉంటే వద్దు, వాళ్ళ వంశం మన ఉసురు తగులుతుందని వదులుతుండ్రి. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇప్పుడు వీళ్ళు పిండుకునే ప్రతి రక్తబొట్టు పిండుకున్నట్ల పెద్ద ఉసురు ఇది. రాజకీయం ద్వారా మీరు సంపాదించే సొమ్మంతా పెద్ద ఉసురు. ప్రతి ఒక్క మనిషి అంటాడు, అరే కరెంటు బిల్లులు పెంచాడు పాడైపోను, గ్యాస్ పెంచాడు పాడైపోను, బస్ ఛార్జీలు పెంచి ఏం రా బీదోడు బతకాలేదా, ఈ ఎప్పుడు పోతారో ఎప్పుడు లేదు, ఈ నాయన వీళ్ళు వచ్చే మాకు దేశం నాశనం, రాష్ట్రం నాశనం అనే పరిస్థితికి వచ్చేసారు రాజకీయ నాయకులు. మీరేమనుకుంటారు, మేము డబ్బుతోనే కొనగలము జనాల్ని ఎన్ని అని డబ్బు పోగేసే పని పెట్టేసినారు. ఇప్పుడు డబ్బుతోనే ఏదైనా సాధ్యం, అదే మాయ. ఇప్పుడు వీరభద్ర వచ్చినాడు కదా మా నాయన, ఇన్ని రోజులు మీ పప్పులు ఉడికినాయి కానీ ఇప్పుడు ఏం ఉడుకున్నానా, ఇప్పుడు వీరభద్ర మా ఇప్పుడు ఈ వాక్యం ఇచ్చేదానికి కూడా కారణం ఉంది. రాజకీయాలతో నాకేం అవసరం నాన్న, గుళ్ళో పూజ చేసుకొని వ్యాపారం చేసుకునేవాడిని నేను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా తెలుసా? ప్రతి ఒక్క దాంట్లో వచ్చాడు మా నాయన. ఒక పూజా విధానంలో ఇట్లా చేయాలని చెప్తాడు, ఒక ఆడపిల్లలు ఇట్లా ఉండాలని చెప్తాడు, పూజ అంటే ఇట్లుండాలని చెప్తాడు, ధర్మంగా ఇట్లుండాలని చెప్తాడు, బతికే దాంట్లో చెప్తాడు. ఇప్పుడు రాజకీయం కాదు, ఇప్పుడు వ్యవస్థలు నడిపేది రాజకీయం. రాజకీయ వ్యవస్థను బాగా చేస్తే అన్నీ బాగుపడిపోతాయి మొత్తం. యథా రాజా తదా ప్రజ అవుతారు అన్నమాట. ఎందుకంటే దీనివల్ల సమస్యలు ఎక్కువైతుంటాయి, మీకు అర్థం కావడంలే. న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. న్యాయ వ్యవస్థ బీదోనికి ఎడని ధర్మం జరుగుతుందని ఆయన మామూలు వాదించుకోగలడా? వకీల్ ఫీజులు పెట్టి అవి పెట్టి వాయిదాలు తిరిగి భారం భరించలేక రాజీ అయిపోతున్నాడు. అదే ఉన్నోడైతే రోజు 50 లక్షలు కోటి రూపాయలు పెట్టి కూడా వాదించుకొని బయటకు వస్తున్నాడు. ఇప్పుడుండే ముఖ్యమంత్రులు చూస్తున్నాం మనం, ఎన్ని కేసుల నుంచి తప్పించుకుంటున్నారు. మాజీలు ఉన్నోళ్ళు లేని అంతా కనపడుతుంది కదా. న్యాయ వ్యవస్థ అంటే అందరికి న్యాయం జరగాల. ప్రతి ఒక్క మనిషి కూడా సుప్రీంకోర్టు వరకు పోయి కూడా న్యాయం చేసుకునేటట్లు ఉండాలి. ఎన్ని 30 ఏళ్ళు 40 ఏళ్ళు అయితే కూడా అసలుకి కేసులు మాఫీ కావడం లేదు. ఇంకా కొంతమంది శిక్ష పడిన వాళ్ళకి బాగా భోజనాలు పెట్టి, బిర్యానీలు పెట్టి, ములాఖాతులు పెట్టి అన్ని రకరకాల సదుపాయాలు కల్పిస్తే జైలు అంటే ఒక అతిథి గృహం అయిపోయింది. అక్కడి నుంచే మొత్తం సమాజాన్ని మేనేజ్ చేస్తున్నారు. ఇన్ని రకాలు జరుగుతున్నాయి. మళ్ళీ ఇవన్నీ మార్పులు చేయాలంటే ఒక రాజకీయం ఫస్ట్ మార్చాలి. మా నాయన ఏమంటాడు, తాను అనుకున్న వాళ్ళు ముఖ్యమంత్రిని చేసుకొని, తాను అనుకున్న వాళ్ళని ప్రధాని చేసుకొని ఈ రాజ్యాంగంలో చట్టాన్ని బలపరుస్తాడు అనమాట. తప్పు చేయాలంటే భయపడాలి, ఒక దొంగతనం చేయాలంటే భయపడాలా, ఒక రేప్ చేయాలంటే భయపడాలా, ఒక మనిషిని కొట్టాలంటే భయపడాలా. ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు, అప్పట్లో వాళ్ళకి చదువు అన్నిట్లో వెనకబడి అంటదానితనం ఎక్కువ ఉండే అప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు కూడా ఉన్నోళ్ళు లేని వాళ్ళు ఎంతమంది లేరు చెప్పు. ఇప్పుడు మనం కూడా పోతుంటాం ఎవరింటికాడ, అట్లా ఉన్నోడిని ఎంత బిల్డప్ ఇస్తుంటాడు వాడు, ఏ కులం ఉన్నా కానీ ఎంత బిల్డప్ ఇస్తుంటాడు అంతే. ఉన్నోడికి పొగురు అది. అందరు సమానంగా ఎవరు ఉండరు, కొద్దిమంది ఉన్నారు కదా, ఎంతమంది లేరు మంచిగా చేసేవాళ్ళు. సౌకర్యాలు కూడా ఇంటికి పిలిచి టీలు తాపేవాళ్ళు ఎంతమంది లేరు. కొంతమంది ఆడే బయట గేట్ ఉండి అంటారు. ఎటువంటి కులాలు కాదేడా, మనిషి అనేవాడికే వివక్ష వచ్చేసింది. ఉన్నోడు లేనోడు రెండే వివక్షలు ఉండేది. ఇప్పుడు కులాలన్నీ మర్చిపోయినారు. ఇది కులం ఆ కులం అనేది ఏం లేదు. అందరి ఇంట్లో బాగా ఉంటుంటారు, వాళ్ళ ఇంట్లో వీళ్ళు పార్టీ చేస్తే వాళ్ళు పోయి తినొస్తారు, వీళ్ళు భోజనాలు తినొస్తారు, అన్నీ తినొస్తున్నారు. ఇవన్నీ మళ్ళీ డ్రామాలు వద్దు, రాజకీయాల కోసం మళ్ళీ కులాలను లేపద్దండి, ఇంక అన్ని కుల విచిత్రం లేపద్దండి. ఇప్పుడు రెండే రెండు చిచ్చు, ఉన్నోడు లేనోడు అంతే. మధ్యతరగతోడు నశించిపోతున్నాడు ఫస్ట్. ఏనా ఇప్పుడు ఏది మనం అమలు చేయాలన్నా, ఒక సంక్షేమ పథకం అమలు చేయాలన్నా మన మీదే ఆధారం. మనం సరే మనకు ప్రేమ ఉందంటారు కదా, ఇప్పుడు ఇన్ని లక్షల కోట్లు నేను ఒకటే చెప్తాను, ఒక మామూలు మనిషి నేను, మా నాయన ఇచ్చిన జ్ఞానంతో ఒక మాట చెప్తాను. ఇప్పుడు దాదాపు 2 లక్షల కోట్ల పైన ఖర్చు చేశానని నువ్వు 48 నెలల్లో ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేశానని చెప్తే 48 కోట్లు పంచాను బీదోళ్ళ కంటివి. సరే ఎవరైనా బాగా పడినట్లు ఎవడని చెప్పమాను. ఇప్పుడు ఎట్లుంటుందంటే, ఇప్పుడు పండగకి బోనస్ ఇస్తారన్నా 10,000 అట్లా, అది ఏమన్నా ఏటికోటికి పోయిస్తుంది, దేవుడు మిగిలీడు. ఇప్పుడు నువ్వు అదే దాన్ని ఒక్కొక్క నియోజకవర్గానికి 175 నియోజకవర్గాలకి 50 కోట్లు ఎట్లా డెవలప్ కాదు చూద్దాం. తర్వాత పోలవరం పెండింగ్ పడిపోయి పోలవరం మీద ఖర్చు పెట్టినానా, ఇది పెడితే భావితరాలు నీ నీ అసలు నువ్వు స్టిక్కర్ కూడా అతికించే అవసరం లేదు, వాళ్ళే చెప్పుకుంటారు భావితరాలు ఈ పోలవరం నిర్మాత ఇంక అన్నీ చెప్తారు నీకు. డబ్బులు మనవైనా పేర్లు మాత్రం మీకే, ఎందుకంటే ప్రజల డబ్బులతో పేర్లు తెచ్చుకోవడం అంటే మీదే గొప్పతనం. ఎందుకంటే ఒకప్పుడు పెద్ద పెద్ద జమీందారులు ఆస్తులు ఇచ్చిన వాళ్ళు ఫోటో పెట్టాక ఇప్పుడు లేదు ఆస్కారము. మనం మాత్రం ప్రజల డబ్బులతోనే విగ్రహాలు పెట్టుకొని ప్రజల డబ్బులతోనే పాలాభిషేకాలు చేసుకుంటున్నాం. ఇది మన కర్మ. ఇప్పుడు సూర్యునికి ఏమన్నా విగ్రహం ఉందా? అంత తేజస్సు ఇచ్చి ఇంత వెలిగిస్తున్నాడు మనకి. చంద్రుడు వెన్నెలు ఇచ్చి ఇంత వెలిగిస్తాడు, ఏమన్నా విగ్రహం ఉందా? గంగమ్మ ఇంతమంది 140 కోట్ల మంది నీళ్ళు తాపి రకరకాలుగా ఉపయోగం పడతాయి, ఎన్నిట్లో నీళ్ళు వాడతాం. అదే కుళాయిలు పడలేకుంటే వాడు నీళ్ళు పడలేకుంటే అల్లాడిపోతాం. మళ్ళీ అటువంటి 140 కోట్ల మందికి ఇన్ని నీళ్ళు అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచిస్తున్నామా? మళ్ళీ ఆయన మీద ఏమైనా విగ్రహం ఉందా? భూదేవం ఇంత భారం మోసి మనకి గుణపాలు దింపినా, ఇండ్లు వేసి మోపించినా, డబల్ లెవెల్ బిల్డింగ్లు, త్రిబుల్ బిల్డింగ్లు, 5 స్టార్లు, 30 అంతస్తులు, 50 అంతస్తులు, 100 అంతస్తుల వరకు కూడా కట్టిన వాళ్ళు ఉన్నారు. అప్ స్టేర్లు మోస్తుంది. మళ్ళీ ఏ రోజైనా భారం అనింది ఆయమ్మ? ఉమ్ముస్తున్నాం, మల విసర్జన చేస్తాం, లాస్ట్ చనిపోతే మన కడుపులో కూడా కలుపుకుంటుంది. మళ్ళీ ఆయమ్మకి విగ్రహం పెడుతున్నామా? ఎడన ఒక బొమ్మ తగిలిస్తున్నామా?
తర్వాత గాలిదేవుడు ఇంత వాయువు ఇచ్చి మనం మాట్లాడుతుంటే వాయువు తీసుకుంటున్నాం, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తున్నాం. మళ్ళీ ఆయనకి ఆడని విగ్రహం ఉందా? మళ్ళీ అగ్నిదేవుడు, మళ్ళీ అగ్ని ద్వారా ఎంత మనకి తిండి వంటకాలు పెడుతున్నాడు, రకరకాల పచ్చి అన్నీ కడిగి మనం వండుకొని తింటున్నాం. అగ్నిదేవుడు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని వ్యర్థ పదార్థాలు నాశనం చేస్తున్నాం. మళ్ళీ ఆయన విగ్రహం ఏడని ఉందా? చందమామ రాత్రి వెన్నెలు ఇచ్చి చల్లగా పండి పెడతాడు, ఆయన విగ్రహం ఏడని ఉందా? సూర్యుడు ఎంత ఇస్తున్నాడు. మళ్ళీ అగ్ని వరుణదేవుడు లేకుండా మనకు బతుకులు ఉన్నాయా? పంటలు పండాలన్నా, నీళ్ళు రావాలన్నా, డ్యాములు నిండాలన్నా వరుణదేవుని ఏ రోజైనా పూజలు చేసినామా? ఒక్కరోజైనా పాలాభిషేకం చేసినామా? బుద్ధి తెచ్చుకుంటారా నాయన. కార్యకర్తలు అంటారు, ఎందుకు రా నాయన, మనకి మనం వెలిగేది వీళ్ళ నుంచి వెలుగుతున్నాము. ప్రకృతి మనమంతా మన వంశాలు ఈ దేవుళ్ళ నుంచి వెలుగుతున్నారా? పంచభూతాల నుంచి వీళ్ళు విగ్రహాలు పెట్టాలరా నాయన. ఈ మనుషులు ఏం చేస్తారా నాయన? ఈ మనుషులు మన మీద ఆధారపడి మన డబ్బులతోన మనం ఇచ్చిన డబ్బులతోన సంక్షేమాలు చేసి దేవుళ్ళు అవుతారంటే ఎట్లా ఒప్పుకుంటాం? వీళ్ళు ఏమన్నా ఆశిస్తున్నారు? ఎవడన్నా ఏమన్నా ఒక మొక్కు పెట్టుకుని కూడా బోరు అయిపోయింది. ఒకడు అంటాడు వాడు పాస్టర్ విజయ్ కుమార్ అంట, వానికి బాగా ఎక్కువైపోయింది, వానికి కర్మ సిద్ధాంతపరంగా శిక్ష ఉంటుంది. భూదేవికి ఎంతమంది భర్తలు అంటాడు. వరే భర్తలు ఉండరురా, ఒకే భర్తరా విష్ణువురా, మిగతా మన పిల్లలు రా, రాజులు అందరు పిల్లలు రా, మనమంతా చిన్న పిల్లలు అంతా వస్తుంటాం పోతుంటాం రా, ఎన్ని తరాలు ఉంటావు, ఎన్ని రకాల జీవాలు మోస్తుంది రా అమ్మ, కనిపించిన ప్రతి జీవుని రా రక్షించుకుంటుంది రా, అందరికి తిండి పెడుతుంది, పంట గింజలు పండేస్తే పంట పైకి లేపుతుంది రా నాయన భూదేవమ్మ. భూదేవికి స్థానం కూడా లేదురా మనకి. ఆమె కోపించుంటే మనం ఉంటామారా? మొత్తం భూస్థాపితం అవుతాం పాతాళంలో పోయి. ఏం తెలుపుతున్నాం రా నాయన. అజ్ఞానం వీడండి, భగవంతుని నమ్మండి, ఎలుగుతారు. నాయకత్వాన్ని రాజకీయాన్ని నమ్మితే చరిత్ర హీనులు అయిపోతారు నాయన. ఎందుకు ఇవన్నీ మీకు చెప్పు? సర్వనాశనం అయిపోతుంది, వ్యవస్థలన్నీ నాశనం అయిపోతున్నాయి. ఫస్ట్ తల్లిదండ్రులను ప్రేమించండి, సమాజంకి ఏమైనా ఉపయోగపడే పనులు చేయండి, తప్పుల్ని తప్పుగా ప్రశ్నించండి, అప్పుడు మీరు మనుషులలాగా ఉంటారు. ఏం తప్పులు చేయండి జై జై అంటే ఇంక మనం ఏం లేదు. కానీ మనం ఏం చేసినా మీరు జరిగేది అనుకునేది మాయ. ఇన్ని రోజులు జరిగింది అక్కడంతా గతం, ఇప్పుడు మన ఆయన వచ్చినాడు కదా, ఇప్పుడు జరిగేదంతా వేరే నాన్న, రాబోయే అర్థమవుతాయి. మళ్ళీ ఇప్పుడు ఇన్ని లక్షల కోట్లు ప్రపంచ బ్యాంక్ ఇచ్చింది, మళ్ళీ మనకి ఎవరికైనా పర్మిషన్ తీసుకునేది అయిపోతే దీనికి ఇంత ఇస్తున్నాం, ఇన్ని వేల కోట్లు ఇస్తున్నాం, ఎవరికైనా చెప్పినారా? మళ్ళీ మనం ఎందుకు భరించాలన్నా ఈ అప్పులు? మన రాష్ట్రం ఎందుకు భరించాలా? ఈ రాష్ట్రం అప్పులన్నీ వాళ్ళకే అంటగడతాం. ఇప్పుడు 5 ఏళ్ళు అప్పులు చేసింటారు కదా, 5 ఏళ్ళు వాళ్ళకే నోటీసులు పంపించాలి. ప్రపంచ బ్యాంకుకి మనం ప్రశ్నించాలా కేంద్రాన్ని రాష్ట్రాన్ని, ఎన్ని అప్పులు ఎవరిని అడిగి చేసినారా? నీకు గెలిపించి మాకేమన్నా, నీకు గెలిపించేటప్పుడు ఏమంటే మేము అది చేస్తాం ఇది చేస్తామంటారు. అప్పులు చేసి మాకు చేతిలో పెడతావు, నువ్వు ఎందుకు చెప్తావు? ఒక అభివృద్ధి చేసేది 10 సార్లు చెప్పేది, అంటే మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్ ఉన్నట్ల. మీకు ఉచిత బియ్యం ఇస్తున్నావు, ఎవరు కావాలరా నాయన? 34 రూపాయలు ఆ పందు అవి ఎట్లా బియ్యం రా నాయన? అదే 34 రూపాయలు పెట్టి మంచి బియ్యం తీసుకోవచ్చు, కొత్త బియ్యం వస్తాయి, రైతుల నుంచి సేకరిస్తే వస్తాయి. అటువంటి బియ్యం పెట్టండి రా, జనాలు బతుకుతారు. అనారోగ్యాల పాలై రోగాల పాలవుతున్నారు. ఇవన్నీ ప్రజలకు అర్థమవుతున్నాయి కదా. ఫ్రీ ఇస్తారనే అజ్ఞానంలో ఫ్రీ ఎవరు ఇయ్యరు నాన్న. మనం ఇచ్చే డబ్బులు మనమే పంచుతున్నారు అంతే. మన 140 కోట్ల మంది మనం ట్యాక్స్ కడితే గవర్నమెంట్ నడుస్తున్నాయి. నేను ఒకటి అంటాను, ఏ నాయకుడు ఒక 2 ఏళ్ళు ట్యాక్స్ అడుక్కుంటూ మనం బతకమని చూసాం. కరోనా వచ్చినప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడ, కరోనా వచ్చినప్పుడు బయటికి వెళ్ళలేదు మనం ఒక 2-3 నెలలు. కరెంటు బిల్లు కట్టదని ఏం కట్టదని చెప్పి తర్వాత ఏం చేసి టైం చేంజ్ చేసుకుంటూ వచ్చింది. ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటలు, ఎందుకంటే మనం కుసిపెట్టి సాకుండా ఎవరి వల్ల కాదు, ఆ భగవంతుడి వల్ల అవుతుంది. అందుకే శివయ్య 140 కోట్ల మందికి ఎవరు ఉపాసం లేకుండా బతికిస్తున్నాడు. ఇది భారతదేశ గొప్పతనం, ఇది సనాతన భూమి గొప్పతనం. ఇదిరా ధర్మభూమి, కర్మభూమి, పుణ్యభూమి అంటే ఇదిరా. పుట్టించిన ప్రతి ప్రాణి, కుక్క, జంతువు ఏమైనా కానీ, కాచిపిల్లి, ఎలక, చీమలు, చీమ పుట్రు, పురుగులు, ఏ వస్తువులు, చేపలు, అన్నీ ఏ ఏ వస్తువులకి ఎక్కడ అన్నం పెట్టేసినారా. ఇదిరా మనం ఒక ఇంట్లో ఒక 4-5 మంది సాకునికి ఏడుస్తుంటాము, వాడేమిస్తాడా వీడేమిస్తాడా బిచ్చగల్లాక, అయ్యా ఆ పథకం అయ్యా ఈ పథకం అంటాం. లాస్ట్కి మనం కనిపించిన తల్లిదండ్రులకి అన్నం పెట్టేది కూడా కాక పరాయోళ్ళు ఇచ్చిన ట్యాక్సులతో వాళ్ళు కడితే, అయ్యా మా అమ్మని సాకకి చేత కాదు ఒక పింఛన్ వేయండి అయ్యా, అయ్యా మా బిడ్డని చదివించక చేత కదా అయ్యా మాకు ఒక 15,000 అమ్మబడి పథకం వేయండి అయ్యా, అయ్యా మాకు బతికే చేత కదా 10,000 వేయండి అయ్యా, వీళ్ళు ఒక 10,000 వేయండి అయ్యా, వాళ్ళకు 10,000 వేయండి అయ్యా. ఎందుకంటే మంది ఉసురు సొమ్ము రా నాయన, ఇది కడుపు కంటదు, ఇది కర్మ సొమ్ము, కర్మ సొమ్ము కర్మకే బలవుతుంది నాయన. మనకి ఎవరేమి ఇయ్యరు, వాళ్ళకి దానికి పేర్లు పెట్టుకొని మళ్ళీ వందల కోట్లు మళ్ళీ బొక్క మనకి వందల కోట్లు ఊగే వ్యర్థము. ఇప్పుడు ఇంటింటికి ఇప్పుడు స్టిక్కర్, నువ్వే మా నమ్మకము, యా నమ్మకం నాయన, మనిషిని నమ్ముకున్నాడు ఎవడన్నా బాగుపడినట్లున్నాడు నాయన. దేవుణ్ణి నమ్ముకుంటే బాగుపడతారు నాయన. ఆ భగవంతుని నమ్ముకుంటే సకాలంలో వర్షాలు వస్తాయి, అన్నీ ఉంటాయి నాన్న. వాతావరణం అనుకూలం అన్నీ కలిగిస్తేనే మనం బతకగలం. అన్నీ ఇవ్వగలడు ఆయన. ఆయన అనుకుంటే అమ్మ నాన్నకి ఆరోగ్యం ఇవ్వగలడు. ఆయన అనుకుంటే మనకి ఆరోగ్యం ఇచ్చి మనల్ని ఏదైనా వ్యాపారం కానీ ఏదైనా పని కానీ ఇప్పించగలడు. ఆ సంపాదించిన డబ్బు కూడా నిలబెట్టాలంటే కూడా ఆయనే, రోగాలు పాలు చేయాలంటే కూడా ఆయనే, మిగిలేయాలంటే కూడా మిగిలిస్తాడు. అది మనం ఉండే ధర్మాలు బట్టి ఉంటుంది, మనం చేసే కర్మలు బట్టి పోతుంటాయి. అందుకే వీళ్ళు ఎవరు మనం సాకలేరు, మనం మనమే సాకునే శక్తి ఉంది. మనం మనిషి జన్మెత్తినాక ఏం చేయాలి తెలుసా? మనిషి జన్మెత్తినాక ఫస్ట్ తల్లిదండ్రులు సాకునాలా, వాళ్ళు రుణం తెంచుకోవాలా. నెంబర్ 2 భార్య చేసుకున్నాక భార్యను సాకుకోవాలా. నెంబర్ 3 పుట్టించిన పిల్లలకి చదువులు చేయించుకోవాలి, అది బాధ్యత. తర్వాత ఒక ఫ్లాట్ తీసుకొని మన జీవితంలో కష్టపడి ఉంటాం కదా, ఒక ఇల్లు కట్టించి దాన్ని ఇల్లు కట్టుకొని తర్వాత పిల్లలకి భవిష్యత్తు ఇచ్చి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసి ఒక మనవడు మనవరాలను చూసి వాళ్ళ జీవితం ధన్యము. ఇది కర్మ సిద్ధాంతానికి మనిషికి ఇచ్చిన వరము. ఇవన్నీ చేస్తే మంచిగా అబ్బా ఈరోజు నువ్వే అదృష్టవంతుడు రా, పిల్లల్ని చూసి మనవరాలను చూసి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చూస్తావు, నువ్వు అదృష్టవంతుడు అట్లా అనే మాట రావాలి. అంతేగాని ఏం చేశాడు వాడు, వాళ్ళు ఇచ్చారు ఆ ఇల్లు, వాళ్ళు ఇచ్చారా, ఇంకా ఆ చదివిచ్చేది ఆయన చదివిచ్చాడా, ఇదిగో ఆయన ఇచ్చాడా, ఈయన ఏం చేసినట్లా ఒక వేస్ట్ అనే మాటలు వస్తున్నాయి. జాగ్రత్త. లాస్ట్కి అమ్మ నాయనలు వచ్చిన పింఛన్ల మీద కూడా ఆధారపడే బతికే పరిస్థితి వచ్చేసింది. ఎవరైనా అప్పులు కట్టాలంటే మా అమ్మ మా నాయన పింఛన్ వస్తే ఇస్తాం. ఇట్లా జనాలు ఎట్లా అయిపోతున్నారు, సోమరిపోతులు అవుతున్నారు. ఆ డబ్బు కూడా కడుపు కంటే దాన్ని ఇట్లా వస్తుంది అట్లా వెళ్ళిపోతుంది. దయచేసి జనాలకి ఏం చేయాలి, మనం ఉపాధి అవకాశాలు కల్పించాలా, పరిశ్రమలు తెరిపియాలా. వాళ్ళు వాళ్ళే పోషించుకునే శక్తి, మానసిక ధైర్యం ఇవ్వాలా. ఇటువంటి అవకాశాలు స్వయం ఉపాధి పథకాలు కల్పించాలా. మనం ఉద్యోగాలు ఎక్కువ సృష్టించలేము, కానీ స్వయం ఉపాధి పథకాలు ఎన్నో ఉంటాయి. సైకిల్ షాపులు, స్కూటర్ రిపేర్లు, మెకానిక్లకి రకరకాలుగా నన్ను వృత్తి విద్యలు దండిగా ఉన్నాయి రకరకాలుగా. ఒకప్పుడు మన తాత ముత్తాతలందరూ ఎట్లా బతుకుతున్నారు అన్ని రకాలుగా. అదృష్టం ఉంటే ఉద్యోగం రావచ్చు, రాకుండా కూడా అన్నిటికీ సిద్ధంగా ఉండాలా. అంతేగాని ఉద్యోగం అంటే ఎంతమందికి ఉద్యోగం ఇస్తాం చెప్పు, కూర్చోబెట్టి ఎంతమందికి ఇస్తాం? అన్నీ చేయాలి, అన్ని వృత్తులు ప్రోత్సహించాలా, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళు లేపండి. మీరు చెప్పుకున్నా గెలుస్తారు. ఇంకోటి మీరు చేసింది ఒకటే అన్న, మీరు ఒక్కొక్క నియోజకవర్గం 50,000 కోట్లు ఇచ్చి ఈ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసింటే మీరు ఒక ఇంట్లో కూర్చున్నా ఓట్లు వేస్తుంటారు జనాలు. ఇది మీరు తెలుసుకోండి. అది తెలుసుకోకుండా ఏదో ఇప్పుడు మేనేజ్ చేయడానికి మీరు ఏదేదో పథకాలు పెట్టినా అన్నీ వ్యర్థం. ఎందుకంటే ఒకటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పోయిన ప్రభుత్వం, పోయిన ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు గారు ఏం చేసిరి, కుంకుమ పథకం ఇచ్చిరి, పసుపు కుంకుమ అని ఇచ్చిడిచా ఎలక్షన్ ముందర, ఇది గెలిపిస్తుందని. ఏం చేసిరి, ఆయనకే పెట్టారు పసుపు కుంకుమ. జాగ్రత్త నాయన, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మనం అనుకున్నంత మైండ్ సెట్ ఏమి ఉండదు. వీళ్ళని ఏదో మేనేజ్ చేస్తామని మనం భ్రమలో ఉండద్దు. మన వీరభద్రుడు అన్ని మాయలు తెంచుతున్నాడు, సోషల్ నెట్వర్క్ ద్వారా పటాపంచలు చేస్తున్నాడు. అప్పుడుండే నాయకులు చరిత్రలు చెప్తున్నాడు, ఇప్పుడుండే నాయకుల చరిత్రలు ఎవరికి తెలుసు, పిల్లలు కూడా తెలుసు. కానీ జాగ్రత్త నాయన, మనకు ఈ స్వామి వ్యాఖ్యలు ఎందుకు ఇస్తున్నాడు, మనల్ని చైతన్యపరిచి మనలో తెలుసుకోవాలని. మనము ఎవరు అతీతులు కాదు, భగవంతుని నమ్మండి, వెలగండి. జై వీరభద్ర స్వామి, నమో నమః.